Breaking news చూస్తున్నారు. Fish Venkat మృతిపైన నటుడు Sonu Sood స్పందించారు. అయితే Fish Venkat భార్యతో Sonu Sood మాట్లాడారు. అయితే ఆ Fish Venkat చనిపోయిన విషయం తనకు తెలియదని, అయితే ఇప్పుడు తను విదేశాల్లో ఉన్నాను, విదేశాల నుంచి వచ్చిన తర్వాత వెంటనే వచ్చి కలుస్తానంటూ కూడా Sonu Sood Fish Venkat భార్యకు భరోసా ఇచ్చారు. అదేవిధంగా ప్రజెంట్ ఖర్చుల కోసం 1 లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు కూడా Sonu Sood Fish Venkat భార్యతో మాట్లాడారు. అయితే బిగ్ టీవీ చొరవ తీసుకొని ఆ Sonu Sood టీంతో కాంటాక్ట్ అయింది. ఏకంగా డైరెక్ట్ గా Sonu Sood తో Fish Venkat భార్యతో మాట్లాడించింది బిగ్ టీవీ. అయితే ఈ నేపథ్యంలో బిగ్ టీవీ సాక్షిగా Sonu Sood Fish Venkat భార్యతో మాట్లాడారు. మీరు ధైర్యంగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండండి, మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా నేను ఆదుకుంటాను, నేను మీకు తోడుగా ఉంటానంటూ కూడా, అండగా ఉంటానంటూ కూడా Sonu Sood Fish Venkat భార్యతో మాట్లాడారు. సో ఇదే నేపథ్యంలో ప్రజెంట్ మీ అకౌంట్కు 1 లక్ష రూపాయలు పంపిస్తున్నాను, ఇంకేమైనా ఫ్యూచర్లో మీకు ఏమైనా అవసరం ఉన్నా కూడా నేను సహాయం చేస్తానంటూ కూడా Sonu Sood మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ప్రజెంట్ ఇప్పుడు తాను విదేశాల్లో ఉన్న కారణంగా రాలేకపోతున్నాను, వన్స్ ఇండియాకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా వచ్చి మిమ్మల్ని కలుస్తానంటూ కూడా Sonu Sood హామీ ఇచ్చారు. అయితే ఇప్పటికే Fish Venkat చనిపోయిన తర్వాత ఇండస్ట్రీలోంచి పెద్ద ఎవరు కూడా వచ్చి పెద్దగా పట్టించుకోలేదు, పెద్దగా మాట్లాడలేదు అని విమర్శలు కూడా వస్తున్నాయి. ఎవరు కూడా వచ్చి Fish Venkat అంత్యక్రియలు కూడా పాల్గొనలేదు అని చాలా ఆరోపణలు వచ్చాయి, విమర్శలు వచ్చాయి. సో ఇదే నేపథ్యంలో Fish Venkat మాట్లాడారు. Fish Venkat భార్యతో Sonu Sood మాట్లాడారు. అయితే బిగ్ టీవీ స్పందించి ముందు Sonu Sood టీంతో మాట్లాడింది. ఆ తర్వాత Sonu Sood తో బిగ్ టీవీ కాల్ చేసిన తర్వాత అక్కడే ఉన్న Fish Venkat భార్య కూడా లైన్లో తీసుకొని మాట్లాడడం జరిగింది. సో ఈ నేపథ్యంలో Sonu Sood Fish Venkat కుటుంబానికి భరోసా ఇచ్చారు. అయితే వాళ్ళిద్దరు ఏం మాట్లాడారో ఒకసారి విందాం.
तो मैं don't worry, मैं ना आपके उसके लिए कोई भी जो भी जरूरत पड़ेगा ना, so I will transfer in your bank, so just take care of yourself.
అన్నా, నువ్వంటే మా ఆయనకు చాలా ఇష్టం అన్నా. మా ఆయనకు నువ్వంటే చాలా ఇష్టం.
मैं करता हूँ, मैं करके देता हूँ आपको, आप टेंशन मत लीजिए। कोई भी लाइफ में प्रॉब्लम आए तो मुझे प्लीज बताइएगा।
ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించన్నా.
I will help you, don't worry, I will help.
మా సార్ మీ లైఫ్ లో ఏమైనా ప్రాబ్లం అయితే కూడా సార్ ఉంటా అని చెప్తున్నాడు అమ్మా.
Thanks అన్న, చాలా thanks అన్న.
मैं हरीश कल इनको भेज दूंगा, कोई बात नहीं, उनको
ठीक है सर, मैं अभी अकाउंट डिटेल्स आपको भेज देता हूँ सर। वन मैं बोला सर अभी Okay sir, right, thank you.
भेज देना, अकाउंट डिटेल्स कर दूंगा। तो मैं don't worry, मैं ना आपके उसके लिए कोई भी जो भी जरूरत पड़ेगा ना, so I will transfer in your bank, so just take care of yourself.
అన్నా, నువ్వంటే మా ఆయనకు చాలా ఇష్టం అన్నా. మా ఆయనకు నువ్వంటే చాలా ఇష్టం.
मैं करता हूँ, मैं करके देता हूँ आपको, आप टेंशन मत लीजिए। कोई भी लाइफ में प्रॉब्लम आए तो मुझे प्लीज बताइएगा।
ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించన్నా.
I will help you, don't worry, I will help.
మా సార్ మీ లైఫ్ లో ఏమైనా ప్రాబ్లం అయితే కూడా సార్ ఉంటా అని చెప్తున్నాడు అమ్మా మీకు.
Thanks అన్న, చాలా thanks అన్న.
मैं हरीश कल इनको भेज दूंगा, कोई बात नहीं, उनको बोलना ठीक है,
ठीक है सर, मैं अभी अकाउंट डिटेल्स आपको भेज देता हूँ सर. वन मैं बोला सर अभी sir भेज देता हूँ.
भेज देना, अकाउंट डिटेल्स कर दूंगा।
Okay sir, right, thank you.
So చూడొచ్చు, ఇప్పుడే Sonu Sood గారు కూడా బిగ్ టీవీ ద్వారా అయితే Fish Venkat గారి భార్యతో కూడా మాట్లాడడం జరిగింది. కొన్ని కారణాల వల్ల ఆయన ఖర్చులకి, అంటే Fish Venkat గారికి ఆరోగ్యం బాగాలేదు అన్నప్పుడే ఖర్చుల కోసం 1,00,000 రూపాయలు పంపించాలి అనుకున్నారు. కానీ బ్యాంక్ ఇష్యూస్ వల్ల అవి క్యాన్సిల్ అవ్వటం జరిగింది. కానీ ఎప్పటికైనా సరే ఇప్పుడు ఆయన లేకపోయినప్పటికీ కూడా ఆ 1,00,000 రూపాయలు ఖర్చులకు ఉంచుకోండి, నేను ఖచ్చితంగా Fish Venkat నాకు తమ్ముడు లాగా నేను ఖచ్చితంగా ఏదైనా చేస్తాను అంటూ కూడా ఆయన ఇప్పుడే బిగ్ టీవీ ద్వారా అయితే చెప్పడం జరిగిందని చెప్పొచ్చు. ఇది మాత్రం చాలా హ్యాపీ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన లేకపోయినా ఆయన ద్వారా ఎంతో కొంత నా తమ్ముడికి నేను హెల్ప్ అవ్వాలి అనేది ఆయన చూస్తున్నారంటే చాలా మంచి విషయం అని చెప్పాలి. దీనికి సంబంధించి మరి ఇప్పుడు Sonu Sood గారితో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఆవిడ ఏం చెప్తారు ఏంటంటే ఒకసారి ఆవిడ మాటల్లో చూద్దాం.
చాలా సంతోషం అమ్మ. ఇంకా మా ఆయన ఉన్నప్పుడు మాట్లాడడం ఇంకా సంతోషం అమ్మ. జర 2-3 నెలలు, 2 నెలల కింద చేసిన మా ఆయనకు బతుకుతుండే అమ్మ.
కానీ ఆయన ముందు నుంచి కూడా మీకు సపోర్టివ్గానే ఉన్నారు, కానీ బ్యాంక్ ఇష్యూస్ వల్ల కొంచెం అది ఇదైందని చెప్పొచ్చు. అలాగే Sonu Sood గారు పిఏ కూడా మనతో మాట్లాడడం జరిగింది పర్సనల్గా. ఆయన కూడా చెప్పారు, ఎంత డబ్బులైనా సరే నేను ఖర్చు పెట్టుకుంటాను, కిడ్నీ ఒక్కటి ఎవరైనా దాతలు ఎవరైనా ఉంటే నేను ఖర్చు పెట్టడానికి ఎక్కడికైనా తీసుకువెళ్తాను అంటూ ఇంటర్నేషనల్ డాక్టర్స్తో కూడా మాట్లాడిచ్చారు అనేది కూడా మనకి ప్రూఫ్స్తో ద్వారా బిగ్ టీవీకి అయితే పంపించడం జరిగిందని చెప్పొచ్చు. కానీ కిడ్నీ దాతలు ఉంటే గనక ఈరోజు Fish Venkat గారు మాత్రం బ్రతికి ఉండేవారు అనేది మాత్రం మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఇండస్ట్రీ నుంచి ఎవరు ఆదుకోలేదు అనేది ఎంతవరకు వాస్తవమో Sonu Sood గారు కనుక సపోర్ట్ చేస్తుంటే అసలు ఎంత బాగుండేది అనేది ఇప్పుడు మనం చూస్తున్నాం. ఎందుకంటే Sonu Sood గారు ఎంతో మందికి లైఫ్ ఇచ్చిన వ్యక్తి, అలాంటి వ్యక్తి దగ్గరుండి అన్ని చూసుకుంటాను, నేనున్నాను అన్న ధైర్యం ఇచ్చారు అంటే అది చిన్న మాట కాదని చెప్పొచ్చు. వీళ్ళకి ఎంతో అంటే ఇంటి పెద్ద దిక్కు అని చెప్పొచ్చు. ఒకసారి ఆవిడతో కూడా మాట్లాడదాం. అమ్మ, ఆయన లేని లోటు అసలు ఎప్పటికీ తీర్చలేమని చెప్పొచ్చు. కానీ Sonu Sood గారు అంటే మీకెంత ఇష్టం, ముఖ్యంగా Fish Venkat గారికి ఎంత ఇష్టం అనేది కూడా మనం గతంలో విన్నాం. ఆ ఫోటో కూడా ఇప్పటికీ ఉంది. అదుర్స్ కానీ కొన్ని సినిమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా బ్లాక్ బస్టర్ హిట్ కూడా అయ్యాయి.
నాతోనే చాలాసార్లు మాట్లాడు.
దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
మాకు కూడా ఇష్టం అమ్మ, ఆయన అంటే చాలా ఇష్టం, ఆయన కూడా చాలా ఇష్టము.
చెప్పండి.
నిజంగా Sonu Sood గారు ఇవాళ ఒక దేవుడిలాగా, మరి నేనున్నాను మీకు భరోసా కింద, మీ కుటుంబానికి నేను అండ కింద ఉన్నానని చెప్పి ఈరోజు ఫోన్లో మాట్లాడతాం. నిజంగా కుటుంబానికి చాలా చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఆయన ఒక కళాకారుడు, చాలా మంచి ఆయన, మంచి వ్యక్తి. ఇటువంటి వారిని మనం ఆదుకోవాలి, చేతనైన సాయం చేయాలండి ఈ కుటుంబానికి. అమ్మగారిని చూసి నాకే జాలేసింది, నడవలేకపోతున్నారు. ఒకసారి మీ కాళ్ళు కూడా వాసిపోని చాలా బాధాకరమండి. ఈ కుటుంబాన్ని ఆదుకోండి, ఆశీర్వదించండి.
సో చూడొచ్చు, ఇప్పుడు Sonu Sood గారి పిఏ దాదాపుగా ఎప్పుడైతే Fish Venkat గారికి ఆరోగ్య పరిస్థితి బాగాలేదు. అప్పటి నుంచి కూడా ఈ ఫ్యామిలీని రీచ్ అవుతూనే ఉన్నారు. నిన్నటి నుంచి కూడా మేము అంటే సాయం చేశాం, కానీ అది బ్యాంకు త్రూ ద్వారా అవ్వలేదు కాబట్టి మేము ఎప్పటికైనా సాయం చేస్తాము. అందులో Sonu Sood గారు కంటతడి పెట్టుకున్నారు. అసలు అది మేము అసలు తీసుకోలేకపోతున్నామని చెప్పొచ్చు. ఎందుకంటే Sonu Sood గారికి రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశం మొత్తం కూడా ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు అనేది కూడా మనందరికీ తెలుసు. కానీ ఇప్పటికీ కూడా Sonu Sood గారు స్పందించి మాట్లాడడం అనేది చిన్న విషయం కాదు. ముఖ్యంగా చూసుకుంటే Sonu Sood గారికి ఈ వార్తని చేరవేసిన పిఏ ఎవరైతే ఉన్నారో ఆయన ఎంతగానో కృషి చేస్తున్నారని చెప్పొచ్చు. నిన్నటి నుంచి కూడా బిగ్ టీవీకి కాల్ చేసి నేను ఖచ్చితంగా సాయం చేస్తాము, ముఖ్యంగా Sonu Sood గారు ఆయనకు అండగా ఉన్నారు అంటూ కూడా ఆయన నిన్నటి నుంచి కూడా మనతో మాట్లాడడం జరిగిందని చెప్పొచ్చు. ఏదైనప్పటికీ Sonu Sood గారు హెల్ప్ చేయడం అనేది మనందరికీ కూడా హ్యాపీ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ కుటుంబాన్ని ఇప్పుడు ఆదుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే Sonu Sood గారు. ఎందుకంటే ఒక్కసారిగా Fish Venkat గారి తల్లి అలాగే ఇప్పుడు తన భార్య ఇద్దరు అనాథలు అయిపోయారని చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపుగా 2-3 కుటుంబాలని, Fish Venkat గారి కుటుంబం, వాళ్ళ అమ్మగారి కుటుంబం, వాళ్ళ తమ్ముడు గారి కుటుంబం, వాళ్ళ కూతురు కుటుంబం, వీళ్ళందరినీ కూడా ఆయనే చూసుకుంటూ ఉంటారంటూ కూడా నిన్న మనం అందరి మాటల్లో వినడం జరిగింది. ఆయన వాళ్ళ బంధువుల మాటల్లో, సన్నిహితుల మాటల్లో, స్నేహితుల మాటల్లో. అలాంటిది పెద్దదికి ఈరోజు లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం అని చెప్పొచ్చు. ఈ కుటుంబాన్ని Sonu Sood గారు ఆదుకుంటున్నారంటే అంతకంటే మంచి విషయం, సంతోషకరమైన విషయం అయితే లేదని చెప్పొచ్చు. చివరిసారిగా ఒక్కసారి ఆవిడతో మాట్లాడదాం. అమ్మ, Sonu Sood గారు ఇప్పుడు ఆదుకున్నారు, హ్యాపీయా మీకు? ఇంకా
చాలా హ్యాపీ. నేను చచ్చేదాకా గుర్తుపెట్టుకుంటా, చచ్చేదాకా.
స్వయంగా ఆయన మీతో మాట్లాడడం అసలు ఎలా అనిపించింది? అంటే పెద్ద దిక్కు అని చెప్పొచ్చు ఒక తండ్రి.
నాకైతే చాలా సంతోషం. పెద్ద దిక్కు ఆయన, పెద్ద అన్ననో తమ్ముడో తండ్రో ఏదో ఒక రూపంలో వచ్చి ఆదుకుంటున్నందుకు కూడా చాలు నాకు.
ఓకే, సో ఇప్పుడు Sonu Sood పిఎం అంతో మాట్లాడారు కాబట్టి మన ఛానల్ త్రూ వాళ్ళ బ్యాంక్ అకౌంట్ పంపిస్తే వెంటనే విత్ ఇన్ మినిట్స్లో 1 lakh ఖర్చులకు వేస్తామంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఎప్పుడు Sonu Sood గారి సపోర్ట్ ఉండాలి, ముఖ్యంగా మనందరి సపోర్ట్ ఉండాలనేది కూడా మనం కోరుకుందాం. వీళ్ళని ఎందుకంటే బాధ పెట్టలేం, వీలైనంత వరకు సాయం చేద్దాం కానీ బాధ మాత్రం పెట్టద్దు అనేది మాత్రం మనం కోరుకుంటున్నామని చెప్పొచ్చు. ఏదైనప్పటికీ మన ఛానల్ ద్వారా చాలా మందికి కూడా ఇది స్ప్రెడ్ అవుతుంది, అందరూ కూడా వీళ్ళకి హెల్ప్ చేయాలని కూడా మనం కోరుకుందాం. ఎందుకంటే Fish Venkat గారు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలనే కాకుండా ఎంతో మంది దేశాలకు సంబంధించి కూడా ఎంతో మందిని నవ్వించిన వ్యక్తి ఆయన. అలాంటిది ఈ రోజు ఈయన ఇలాంటి మరణం అనేది ఎవ్వరు కూడా అభిమానులు కూడా తీసుకోలేకపోతున్నారని చెప్పొచ్చు. కాబట్టి ఆయనకి వాళ్ళ కుటుంబానికి అందరం కూడా సపోర్టివ్గా ఉందాం.
ఎస్, Sonu Sood Fish Venkat భార్యతో మాట్లాడారు. అయితే మీ కుటుంబానికి నేను అండగా ఉంటాను, ప్రజెంట్ మీ ఖర్చుల కోసం అయితే 1,00,000 రూపాయల వరకు పంపిస్తున్నాను, అయితే ఫర్దర్గా కూడా మీ కుటుంబానికి అండగా ఉంటానంటూ కూడా Sonu Sood Fish Venkat గారి భార్యతో మాట్లాడడం జరిగింది. అదే రకంగా ఫర్దర్గా కూడా ఫ్యూచర్లో ఖచ్చితంగా మీకు తోడుగా ఉంటానంటూ కూడా Sonu Sood భరోసా ఇచ్చారు.
तो मैं don't worry, मैं ना आपके उसके लिए कोई भी जो भी जरूरत पड़ेगा ना, so I will transfer in your bank, so just take care of yourself.
అన్న నువ్వంటే మా ఆయనకు చాలా ఇష్టం అన్న, మా ఆయనకు నువ్వంటే చాలా ఇష్టం.
मैं करता हूँ, मैं करके देता हूँ आपको, आप टेंशन मत लीजिए।
Is our family
कोई भी लाइफ में प्रॉब्लम आए तो मुझे प्लीज बताइएगा।
అని సార్ ఏమంటుండంటే నీ లైఫ్లో ఇది కాదమ్మా,
ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించన్న.
I will help you, don't worry, I will help.
మా సార్ మీ లైఫ్లో ఏమైనా ప్రాబ్లం అయితే కూడా సార్ ఉంటా అని చెప్తున్నాడు అమ్మా మీకు.
Thanks అన్న, చాలా thanks అన్న.
मैं हरीश कल इनको भेज दूंगा, कोई बात नहीं, उनको बोलना ठीक है,
ठीक है सर, मैं अभी अकाउंट डिटेल्स आपको भेज देता हूँ सर. वन मैं बोला सर अभी sir भेज देता हूँ।
भेज देना, अकाउंट डिटेल्स कर दूंगा।
Okay sir, right, thank you.